Hi bro,
Hi hi.
మీరు ఇప్పుడు మన ఈ యూట్యూబ్ డాన్సర్లో సైడ్ dancer కదా, ఇందులోకి మీరు ఎందుకు వచ్చారు?
అవును,
ఇది మీరు ఎట్లా ఎంచుకున్నారు దీన్ని?
అంటే చిన్న పంచలే dance అంటే ఇంట్రెస్ట్ బాగా చేయాలనేసి ఈ తెలంగాణ ధూమ్ధామ్ ప్రోగ్రామ్స్ కానీ, ఈవెంట్స్ కానీ, సాంగ్స్ కానీ, ఈ folk songs కానీ యూట్యూబ్లో అట్లా చిన్న పంచలే అలవాటు, బాగా ఇంట్రెస్ట్ ఉండేది.
అంటే సైడ్ డాన్సర్లో అంత ఎంజాయ్మెంట్ ఉంటుందా, లేకపోతే నీకు అప్పుడప్పుడు ఏమైనా చూసి నేను కూడా లీడ్ చేస్తా అయిపో అనే కైండ్ ఆఫ్ ఆలోచిస్తా ఉన్నావు?
లీడ్ అనేది ఎప్పుడు రాలేదు అసలు ఆలోచన. ఈ సైడ్లోనే మా ఎంజాయ్మెంట్ కానీ మా బ్యాచ్ అంతా ఉంటుంది కదా, అల్లరి చేస్తూ ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ అందరితో మంచి ఫ్రీగా ఎంజాయ్ చేస్తాం అందరం కలిసి. అలా సైడ్ dance అయితే ఇంట్రెస్ట్ ఎక్కువ.
నువ్వు ఎక్కువ ఏ కొరియోగ్రాఫర్ దగ్గర వర్క్ చేస్తావు అంటే యూట్యూబ్లో అలా ఇప్పుడు శేఖర్ వైరస్ అని, కొంతమంది మను మైకేల్ అని ఇట్లా ఉన్నారు కదా, ఎవరి దగ్గర నీకు ఎక్కువ చేయడానికి ఇంట్రెస్ట్?
అంటే మను బ్రో, మను అన్న మాకు బాగా దగ్గర, మను మైకేల్.
మను మైకల్. ఓకే, ఎన్ని సాంగ్స్ చేసినావు?
ఇవి గుర్తులేవు కొన్ని చేసిన చాలా, ఒక 15-20 దాకా చేసి ఉంటా కావచ్చు.
ఈరోజు కూడా షూటే జరుగుతుంది ఇక్కడ?
ఈరోజు కూడా షూటే ఉంది.
అవునా, ఓకే.
ఎస్,
మరి ఇంకా మీకు ఫుడ్ అవన్నీ ఎట్లుంటాయి యూట్యూబ్లో?
ఒక్కోసారి ఉంటుంది, బాగోదు, ఒకసారి ఒకసారి ఏదో అడ్జస్ట్ అయ్యి తింటాం, ఎండకైనా దేనికైనా అడ్జస్ట్ అవుతూ అలా అలా.
ఓకే, మీకు పేమెంట్
అంటే మీకు కొన్ని కొన్ని టైమ్స్లో ఫుడ్ బాగుంటుంది
ఓకే, మొత్తానికైతే ఓకే.
అంతే.